Tungabhadra dam కు స్టాప్ లాక్స్ లేకపోవటంపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఇంత పెద్ద ప్రాజెక్టుకి స్టాప్ లాక్స్ పెట్టకపోవటంపై నిపుణులు విస్మయం చెందుతున్నారు. వర్టికల్ గేట్లు కావటంతో నీటిని ఆపడం కష్టం అంటున్నారు అధికారులు. స్టాప్ లాక్స్ ని అమర్చేందుకు వారం రోజులకు పైగా సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు. ఈ లోపు అరవై ఐదు నుండి డెబ్బై టీఎంసీల నీరు వృధా అవుతుందని లెక్కలు కడుతున్నారు. నలభై టీఎంసీల పైన ఎంత నీరున్నా మొత్తం దిగువకు వదిలిపెట్టాల్సిన పరిస్థితి. స్టాప్ లాక్స్ ని అమర్చే వరకు స్పిల్ లెవెల్ వరకు నీటిని ఆపటం కష్టమే. స్పిల్ లెవెల్ స్పిల్ లెవెల్ కి దిగువన కేవలం నలభై టీఎంసీల మేర నీరు మాత్రమే నిల్వ ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం నూట ఐదు టీఎంసీల సామర్థ్యం ఉన్న తుంగభద్ర డ్యామ్ లో పూర్తి స్థాయి నీటి మట్టంతో ఉంది. ఇప్పుడు పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవటంతో అరవై ఐదు టీఎంసీల నీటిని కిందకి విడుదల చేయాల్సిన పరిస్థితి. పూర్తి వివరాలు మా ప్రతినిధి నాగిరెడ్డి ఫోన్ లైన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, స్టాప్ లాక్స్ లేకపోవటం ఏంటి అని అధికారులు విస్మయం చెందుతున్న పరిస్థితి, ఎందుకని లేవు, అధికారులు ఏం చెప్తున్నారు?
వాస్తవంగా శ్రీ సుంకేసుల రిజర్వాయర్ సామర్థ్యం ఒక టీఎంసీ మాత్రమే. అటువంటి చిన్న డ్యామ్ కు కూడా stop emergency gate, stop lock gates అంటే ఎమర్జెన్సీ గేట్లు డిజైన్ చేశారు. ఇంత పెద్ద ఇంత పెద్ద ప్రాజెక్టుకి, తుంగభద్ర డ్యామ్ ప్రాజెక్టుకి నూట ఐదు టీఎంసీల సామర్థ్యం ఉన్న తుంగభద్ర డ్యామ్ ప్రాజెక్టుకి స్టాప్ లాక్ అంటే ఎమర్జెన్సీ గేట్లు ఎందుకు డిజైన్ చేయలేదు, ఎందుకు పెట్టలేదు అనేది చాలా విస్మయం కలిగిస్తుంది, ఆశ్చర్యం కూడా కలిగిస్తుంది. ఆ, మరి ఇది నిర్లక్ష్యము, ప్రభుత్వ నిర్లక్ష్యమా, లేకుంటే ఎన్నో ఏళ్ళు దాదాపు డెబ్బై ఐదేళ్ల తర్వాత కూడా ఈ దానికి ఆ డిజైన్ చేయకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ఇప్పుడు ఒక గేటు మొత్తం కొట్టుకుపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా మారింది, అధికారులకు కూడా చాలా ఇదిగా మారింది. దీంతో ఇప్పటికైనా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. డ్యామ్ సంబంధించిన నీ వాటర్ అంతా కూడా అరవై టీఎంసీల నీరు ఇప్పుడు వృధాగా పోతుంది. ఎక్కడ కూడా నీటిని నిల్వ చేసుకునే అవకాశమే లేదు. ఎందుకంటే దిగువన సుంకేసుల డ్యామ్ ఉంది, దాని తర్వాత శ్రీశైలం రిజర్వాయర్ ఉంది. సో అన్ని డ్యాములు శ్రీ సుంకేసుల నిండింది, శ్రీశైలం నిండింది, నాగార్జున సాగర్ నిండింది, పులిచింతల కూడా పులిచింతల కూడా నిండిపోయింది. సో సముద్రానికి వదలాల్సిందే కంపల్సరీ, ఎక్కడ కూడా నీటిని స్టోర్ చేసుకునే అవకాశమే లేదు. అరవై టీఎంసీల నీరు ఇప్పుడు వృధాగా పోతుంది. తుంగభద్ర డ్యామ్ ఆధారంగా అనంతపురం, కర్నూలు, మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలు కూడా చాలా ప్రయోజనం పొందుతున్నాయి. హెచ్ఎల్సి, ఎల్ఎల్సి, ఆర్డిఎస్, కేసీ కెనాళ్లకు నీటిని ఇవ్వాల్సింది తుంగభద్ర డ్యామ్ నుంచి. సో ఇప్పుడు అరవై టీఎంసీల నీరు దిగువకు వెళ్ళిపోతుండటంతో వాటి పరిస్థితి ఏంటి, పంటల పరిస్థితి ఏంటి, నీటి అంతా వృధాగా పోతున్న నేపథ్యంలో ఆ రైతులంతా కూడా ఆందోళన చెందాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు ప్రమాదం అయితే ఏం లేదు, కాదు తుంగభద్ర డ్యామ్ ఒక గేటు కొట్టుకుపోవడం వల్ల ఆ ప్రాణ నష్టము అట్లాంటివి అయితే ఏం ఉండదు. ఎందుకంటే గత నెల రోజులుగా తుంగభద్ర నది ప్రవహిస్తూనే ఉంది. దాదాపు రెండు లక్షల క్యూసెక్కుల మేర నీరు ప్రవహిస్తూనే ఉంది. ఇప్పుడు వచ్చే తొంభై వేల క్యూసెక్కులతో ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్పి అధికారులు ఇప్పటికే ప్రకటన చేసి, కాకపోతే అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.
Okay
తుంగభద్ర డ్యామ్ దిగువన శ్రీశైలం ఫస్ట్ సుంకేసుల రిజర్వాయర్ వస్తుంది, దాని సామర్థ్యం ఒక టీఎంసీ. సో ఆ తుంగభద్ర డ్యామ్ నుంచి వచ్చే నీరంతా కూడా సుంకేసుల రిజర్వాయర్ కు వస్తుంది. సుంకేసుల రిజర్వాయర్ అధికారులు కూడా చాలా అప్రమత్తమయ్యారు. వచ్చిన నీటిని వచ్చినట్లుగా విడుదల చేసే అవకాశం ఉంది. దానికంటే ముందే తుంగభద్ర నీరు సుంకేసులకు వచ్చే ముందే డ్యామును ఖాళీ చేస్తారని చెప్పి అధికారులు చెప్తున్నారు. మరి అన్ని గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
okay
ఈ నీరంతా కూడా మళ్ళీ శ్రీశైలం వెళ్లే అవకాశం ఉండటం వల్ల ఇప్పుడున్న శ్రీశైలం అవుట్ ఫ్లోని మరింత పెంచి సాగర్కు విడుదల చేసి విడుదల చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
right Nagireddy, thank.